పార్కిన్సన్ వ్యాధిని తొలి దశలో మందుల ద్వారా నయం చేయొచ్చని, వ్యాధి ముదిరితే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనే శస్త్రచికిత్స ద్వారా నియంత్రించొచ్చని యశోద హాస్పిటల్ వైద్యులు డాక్టర్ బర్గోహైన్ తెలిపారు. శుక్రవారం నిజామాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిబిఎస్ ద్వారా రోగుల జీవితం మెరుగుపడుతుందన్నారు. పార్కిన్సన్ వ్యాధి అనేది ఒక ప్రగతిశీల మెదడు వ్యాధి అని, ఇది లక్షలాది మందిని ప్రభావితం చేస్తుందన్నారు. భారతదేశంలో పార్కిన్సన్ వ్యాధి యొక్క వ్యాప్తి ప్రతి లక్ష జనాభాకు 15 నుండి 43 కేసుల మధ్య ఉంటుందని అంచనా వేశారు. జీవన దీర్ఘత్వం పెరుగుతుండటంతో పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్న వారి సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందన్నారు. డిబిఎస్ ద్వారా దీర్ఘకాలిక వ్యాధులైన రక్తపోటు, మధుమేహం లాంటి వ్యాధులను అరికట్టవచ్చన్నారు. డిబిఎస్ మెదడులో రెండు వైపుల చికిత్స చేయగలదని, ఇది రెండు అవయవాలపై ప్రభావం చూపే రోగులకు లాభదాయకమన్నారు. ఈ సమావేశంలో వైద్యులు ప్రసాద్, రుక్మిణిలు పాల్గొన్నారు.
పుట్టుకతో రాదు.
దీంట్లో లీడింగ్, మన కంట్రీలో లీడింగ్ ట్రీట్మెంట్ ఈ చికిత్సలో బాగా.
అక్కడే నిమ్స్ ఇచ్చిందా, ఆ టైం నిమ్స్ ఉన్నారు, ಅವ್ರಿಗೆ ఫ్రీ ఇస్తారు సిఎంఆర్ఎఫ్. ಅದು సిఎంఆర్ఎఫ్ లో ఉంటారు, ఈ ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో ఉంటారు. ఆ టైం ఒకటే స్టేట్ ఉన్నారు, రెండు బాగా అయింది, రెండు స్టేట్ ట్రీట్మెంట్ ఫ్రీ ఇస్తారు. ఈ మొత్తం దేశంలో ఈ రెండు స్టేట్ ఫ్రీ ఇస్తారు, వేరే గారు ఇచ్చేది. సో ఎంత లాభం అది పొలిటీషియన్ ಅವ್ರಿಗೆ తెలిసిందా, చూసిందా, సమాచారం తెలిసి ఫ్రీ ఇచ్చిందా? ಅವ್ರಿಗೆ ಯಾರು అప్రోచ్ చేయలేదు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, బట్ ఫ్రీ ఇస్తారు. సో ఎంత
అంటే ఇప్పుడు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది.
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది, ఇన్సూరెన్స్ లో కవర్ అవుతుంది. లేదు లేదు, ఓన్లీ తెలంగాణ రాష్ట్రానికే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది.
అది ఇస్తున్నారు.
ఏపీలో సిఎంఆర్.
ఇక్కడ ఏపీలో సిఎంఆర్ఎఫ్, ఏపీ సిఎంఆర్ఎఫ్ మా హాస్పిటల్లో కూడా వస్తుంది. బట్ తెలంగాణ ఆరోగ్యశ్రీ మనకు నిమ్స్ హాస్పిటల్లో నడుస్తుంది. ఇన్సూరెన్స్ పాలసీలో కవర్ అవుతుంది. Many of the insurance policy, most of the insurance పాలసీస్లో cover అవుతుంది. కష్టం అవుతుందో అక్కడే తనకు అందుతుంది కాబట్టి దానికి సైడ్ ఎఫెక్ట్, మందుల సైడ్ ఎఫెక్ట్ బాగా వస్తుంది. ఇది పార్కిన్సన్ జబ్బు. వేరే జబ్బులు ఏంటంటే మనకి ఎక్కువ కదలికలు ఉన్న జబ్బులు కూడా ఉంటాయి. డిస్టోనియా అంటాం, అంటే ఇలా చేతులు కాళ్ళు టైట్ అయిపోవడం, బాగా వంగిపోవడం, కొందరికి మెడ వంగిపోతుంది, తిరిగిపోతుంది, కొందరికి మొత్తం బాడీ అంతా వంగిపోతుంది. దీన్ని డిస్టోనియా అనే జబ్బు ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రావచ్చు. దీనికి కూడా ఈ బ్రెయిన్ పేస్ మేకర్ బాగా పనిచేస్తుంది. కొందరికి ట్రెమర్, ఓన్లీ ట్రెమర్ ఉంటుంది. అంటే ఈ పార్కిన్సన్ జబ్బులో స్లో అయిపోవడము, వణుకు రావడము, స్టిఫ్నెస్ ఉండడం, ఇవన్నీ కలిపితే పార్కిన్సన్ జబ్బు. ఎసెన్షియల్ ట్రెమర్ అని వేరే ట్రెమర్ జబ్బులో ఓన్లీ వణుకే ఉంటుంది. సో ఈ వణుకుకి, ఈ డిస్టోనియాకి, ఈ పార్కిన్సన్ డిసీజ్ మూడింటికి కూడా యాక్చువల్గా deep brain stimulation, brain pacemaker పెడితే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సార్ కింద నేను చదువుకొని మళ్ళీ తర్వాత ఈ నేను 2005 నుంచి 2008 దాకా నేను చదివి మళ్ళీ సార్తో పాటు జాయిన్ అయ్యాను. ఈ మూవ్మెంట్ డిజార్డర్స్ ఈ సబ్ సార్ 2001లో ఫస్ట్ టైం ఆల్మోస్ట్ 2000లో ఇండియాలోనే అందరు అంటే అందరికన్నా ముందు అంటే ఒక నలుగురు ముగ్గురు నలుగురు మొదటి వాళ్ళల్లో సార్ ఒకటి. ఈ బ్రెయిన్ పేస్ మేకర్ తో సంబంధించి ఆపరేషన్ చేయించడం మొదలు చేసిన దాంట్లో sir is pioneer doctor V Mohan. So అప్పటి నుంచి 2000 నుంచి 2025, 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అందరికీ చెప్పడానికి, అంటే పేషెంట్స్కి ఇలా చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి, చాలా మోడిఫికేషన్స్ వచ్చినాయి. అంటే అంతకుముందు కొంచెం భయం ఉండేది, రిస్క్ ఉండేది. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్తో ఏంటంటే రిస్క్ అన్ని సర్జికల్ రిస్క్ తగ్గినాయి. కరెక్ట్గా పేషెంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా ఎవరికి ట్రీట్మెంట్ ఇచ్చినాక మనం కరెక్ట్ మాడ్యులేట్ చేసుకొని కొంచెం దాన్ని కరెక్ట్ని సర్దుకొని పేషెంట్కి బాగా ఇంప్రూవ్మెంట్ రాగలిగే స్థితికి వచ్చినాం. సో దాన్నే ఈ టీవీఎండిఆర్సీ అనేది ఫోకస్ మెయిన్ మాకు ఈ పేషెంట్ ఎంతమంది పేషెంట్స్కి ఈ ట్రీట్మెంట్ అందుతుందో అంతమంది వాళ్ళకి మంచి జరుగుతుంది అని. సో అవగాహన పెంచడానికి కొంచెం అవగాహన అందరికీ ఉంది, కానీ ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏముందో అని చెప్పడానికి మనం నిన్న ఇక్కడ ఉన్న డాక్టర్స్, న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్తో ఒక మీటింగ్ అయింది. అదే అవగాహన పెంచడానికి మేము ఇక్కడికి వచ్చినాం యాక్చువల్లీ.
ప్రధాన కారణం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టే కారణం
సరే, ఇక్కడికి రావడానికి కారణం
ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ విషయం వేరే డాక్టర్స్ ఏం తెలుసు కదా.
అంటే మీరు ఈ వ్యాధి గురించి ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ఈ వ్యాధి వల్ల మీ హాస్పిటల్ మీరు చూపిస్తున్నారా?
వ్యాధి వల్ల ఈ ట్రీట్మెంట్ ఇస్తే వ్యాధి ఉన్న వాళ్ళకి నయం అవుతుంది అని చెప్తున్నాం. సో ఆ ట్రీట్మెంట్ మా హాస్పిటల్ నడుస్తుంది కాబట్టి, మా హాస్పిటల్ బాగా చేస్తున్నాం కాబట్టి మీరు రమ్మని చెప్తున్నాం కూడా.
అదే
అంటే ఒక అవగాహన వస్తేనే ఆ ట్రీట్మెంట్ కి రాగలుగుతారు.
ఎంత ఉంటుంది మామూలు ఒక పేషెంట్ ఛార్జెస్ ఉంటుంది?
ఇప్పుడు స్టార్టింగ్ లో నేను కూడా చేసిందా 20 సంవత్సరాలు, అది అక్కడే గవర్నమెంట్
సార్ ఒకటి యశోద అంటే డబ్బులతో కూడుకున్న హాస్పిటల్ అనేసి బయట బహిరంగ చర్చ.
కరెక్ట్
యశోద హాస్పిటల్ అంటే ఉన్న హాస్పిటల్ వస్తుంది. మీరేమైనా ప్యాకేజ్ లాంటి డబ్బులు ఏమైనా ఇస్తున్నారా పేషెంట్స్?
ఇస్తున్నాము పేషెంట్ కి ఇస్తున్నాము. 14 లక్షల నుంచి 28 లక్షల దాకా అవుతుంది. అంటే వేరే అంటే ఒక్కొక్క చాలా మోడిఫికేషన్స్ వచ్చినాయి. సో సుమారుగా ఈ కాస్ట్ లో నడుస్తుంది.
మామూలుగా 14 లక్షలు కాదు ఏమో.
14 లక్షలు అయితే అంటే డిపెండింగ్ బ్యాటరీ అనేది ఒకటి ఉంటుంది లోపల, ఆ బ్యాటరీ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉంటుంది. అంటే బ్యాటరీ మార్చుకోవాలి. బ్రెయిన్ పేస్ మేకర్ అయినా హార్ట్ పేస్ మేకర్ అయినా ఆ బ్యాటరీ మార్చుకోవాలి. సో మార్చుకునే డ్యూరేషన్ బట్టి అండ్ ట్రీట్మెంట్ బట్టి కాస్ట్ ఉంటుంది. 5 సంవత్సరాల బ్యాటరీ, 5 to 6 సంవత్సరాల బ్యాటరీ అయితే 14 లక్షలు.
ఈ వ్యాధి ఉందనే కాదని ఎలా గుర్తిస్తారు మేడం? అంటే పేషెంట్స్కి ఏ విధంగా తెలుస్తుంది?
మొదటి
ఈ మూవ్మెంట్ డిసార్డర్ అంటే మానవ కదలిక రుగ్మతలు. దీంట్లో అల్జైమర్ డిజీజ్ అనేది నరాలు క్షీణించే అతి కామన్ జబ్బు, అతి ఎక్కువ జబ్బు ప్రపంచంలో. రెండవ కామన్ నరాలు క్షీణించి మెదడులో నరాల కణాలు క్షీణించి వచ్చే జబ్బులో రెండవ శ్రేణిలో పార్కిన్సన్స్ డిజీజ్ ఉంటుంది. ఈ
తెలుగులో
కదలిక రుగ్మత జబ్బు, కదలిక రుగ్మత జబ్బు, దీని పేరే పార్కిన్సన్ డిజీజ్. కనుక్కున్నది ఈ జబ్బు మొదటి ప్రపంచంలో పార్కిన్సన్ అనే ఆయన పేరు మీద పార్కిన్సన్ డిజీజ్ అనేది వస్తుంది. దీనిలో ఏంటంటే మొదట ఈ జబ్బు ఒకసారి వస్తే షుగర్, బీపీ లాగా జీవితాంతం ఉంటుంది. ఇది రెండవ అతి సాధారణమైన నరాలు క్షీణించే జబ్బు ఇది. సో ఈ జబ్బు వస్తే జీవితాంతం ఉంటుంది,
అది బీపీ షుగర్ కంట్రోల్ చేయడానికి ప్రాబ్లం రాదు. మరి ఎందుకే ఈ జబ్బు తప్పకుండా పెరుగుతుంది ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం పెరుగుతుంది.
అదే మెయిన్ ప్రాబ్లం.
సో మొదట 2-3 సంవత్సరాలు మందులు బాగా పనిచేస్తాయి, కానీ తర్వాత మందులు అంత ఎఫెక్టివ్గా దాని ఎఫెక్ట్ తగ్గిపోతుంది, జబ్బు పెరుగుతుంది, మనిషి క్షీణించి కదలలేక నడవలేక తర్వాత మెదడు ఎఫెక్ట్ అయ్యి అన్ని పనులు తన పనులు తను చేసుకోకుండా ఆగిపోతుంది. సో ఈ స్టేజ్లో ప్రపంచంలో ఇప్పుడు వచ్చిన బెస్ట్ ట్రీట్మెంట్ దీనికి డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ. అయితే డాక్టర్ రూపం గారు, తర్వాత రుక్మిణి గారు, మా టీము మొత్తము ఈ ఇండియాలోనే స్టార్ట్ చేసినది ఈ treatment deep brain stimulation surgery. జబ్బు పెరుగుతున్న సమయంలో ఇదే ఒక్కటే ఇప్పుడు ఉన్న చికిత్స అవకాశం అన్నమాట ఈ పార్కిన్సన్ పేషెంట్.
అందరే మాకు.
పెరిగినాక 2-3 సంవత్సరాల్లో పెరిగిపోతుంది. పెరిగినాక వేరే మందులు అంత పనిచేయవు. అప్పుడు దీనికి ఉన్న ట్రీట్మెంట్ అవకాశం ఇది ఒకటే, డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ. దీనికి